సో, నేను నిన్న షో చూడడం జరిగింది. షో చూస్తున్నంత సేపు నేను అప్పటికే ప్రీవియస్ ఏదైతే <clears throat> ముందు రోజు సినిమా ప్రీమియర్స్ పడ్డాయో, ఆ షో టాక్స్ అన్ని కూడా బయటికి రావడం స్లోగా స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
బేసిక్‌గా ఇంకెలాగో తెలిసిందే, సగం సినిమా మనం వాట్సాప్‌లోను, సగం సినిమా మనం ఇన్‌స్టాగ్రామ్‌లోను చూసేస్తున్నాం నౌ ఎ డేస్.
ఆ!
హ్మ్.
అవునవును.
అయితే సో, అలా చూస్తున్నప్పుడు కొంచెం అక్కడక్కడక్కడ వాళ్ళు బిట్స్ అన్ని పోస్ట్ చేయడం చూసి కొంచెం ఓకే. ఏదో సంథింగ్ వాస్ ఉంది. ఏదో రాజాసాబ్‌లో ఉంది అనే ఉద్దేశంతో నేను టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ముందుగా హ్యాపీగా థియేటర్‌కైతే వెళ్ళి కూర్చున్నాం.
హ్మ్.
స్టార్టింగ్ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం క్యూరియాసిటీతోనే స్టార్ట్ అయింది. తర్వాత వెంటనే ప్రభాస్‌ని ఇంట్రొడ్యూస్ చేశారు. సినిమా స్క్రీన్ టైమింగ్ కూడా ఎక్కువగా అనిపించింది నాకు Prabhas for the first time. చాలా రోజుల తర్వాత ఎక్కువ స్క్రీన్ మీద కనిపించాడు. మనం రీసెంట్ టైమ్‌లో చూసాం.
హ్మ్.
సలార్ అయితే ఒక మొత్తం కొడితే తిప్పి కొడితే 5 నిమిషాలు కనిపించడు స్క్రీన్ మీద అని. బట్ ఇక్కడ మాత్రం మొత్తం వన్ మ్యాన్ షో ప్రభాస్‌ది. బట్ అంత స్క్రీన్ టైమ్ ప్రభాస్‌ది తీసుకొని కూడా బట్ ఎక్కడ ఎందుకు వర్కౌట్ చేయలేకపోయారు?
ఓకే.
మరి ప్రాబ్లమ్ ఎక్కడొచ్చింది? కథలో ప్రాబ్లమ్ వచ్చిందా? లేకపోతే రైటింగ్‌లో ప్రాబ్లమ్ వచ్చిందా? స్క్రీన్ ప్లేనా? లేకపోతే ఏంటి వాళ్ళే వాళ్ళు ఏదో పెద్ద వరల్డ్ బిల్డ్ చేద్దాం అనుకున్నారు కానీ ఎందుకు బిల్డ్ చేయలేకపోయారు? ఎందుకు జనానికి అంటే only the reason Prabhas first time Rajasaab చేస్తున్నాడు అనగానే స్టార్టింగ్ ఇది మినిమల్ బడ్జెట్ తోనే స్టార్ట్ అవుతోంది. ఓ 50 CR ఈ బడ్జెట్ లోనే చేస్తున్నాడు ప్రభాస్ చిన్న సినిమా అని స్టార్ట్ అయింది ఇది. స్లోగా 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 అది హ్యూజ్ బడ్జెట్ మారి ఒక 300 కోట్ల బడ్జెట్ అంటే అది ఈక్వల్స్ టు బాహుబలి.
అవును.
బాహుబలి కూడా I think నాకు 250 కోట్లతోనే తెరకెక్కింది.
హ్మ్.
బట్ రాజాసాబ్కి 300 కోట్లు అనేసరికి ఒక్కసారిగా అందరూ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ పెంచి, ఎందుకంటే ప్రభాస్ ఉంటేనే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఆటోమేటిక్.
హ్మ్.
ఎలాగో ప్రభాస్ ఒక సినిమా చేస్తున్నాడంటే దాని చుట్టూ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది అందరిలో.
ఓకే.
అలాంటిది 300 కోట్లు మారుతి చిన్న డైరెక్టర్ 300 కోట్లు అంటే ఒక ఏదో ఒక ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా.
హ్మ్.
థియేటర్కి వెళ్ళి చూస్తే అక్కడ నాకు అసలు ఆ జోనర్ అర్థం కాలేదు. అసలు ఏం తీశాడు, ఏం చూపెట్టాలనుకున్నాడు, ఏం అసలు ప్రజెంట్ చేశాడు అని క్వశ్చన్ మార్క్ నాకు ఫేస్ తో బయటకు వచ్చాను నేను.
అంటే మూవీ సైంటిఫిక్ పరంగా బావుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా భయ్యా!
సైన్స్ ఎవరికి అర్థమవుతుంది? థియేటర్కి సైన్స్ నేర్చుకోవడానికి కాదు కదా మనం వెళ్తుంది.
హ్మ్.
బేసిక్ గా పీపుల్ కూడా, పీపుల్ ఎందుకు వెళ్తారు?
ఓకే.
ప్రభాస్ ని చూడడానికి వెళ్తారు. ప్రభాస్ ఇప్పుడు బయట కనిపిస్తాడు, లేకపోతే ప్రీవియస్ సినిమాల్లో కనిపిస్తాడు, ఫంక్షన్స్ కి వస్తాడు, ఇట్లా చాలా వరకు కనిపిస్తాడు. కానీ ఎందుకు స్క్రీన్ మీద కనపడితే వెళ్ళడం కోసం చూస్తారంటే ఆ స్క్రీన్ ప్రెజెన్స్ అలాంటిది, ఆరా అలాంటిది. సో అక్కడికి వెళ్ళే చూడడానికి ఇష్టపడతారు కాబట్టి ఫైన్.
హ్మ్.
ఇప్పుడు సలార్ ఉంది, ప్రీవియస్ ఫిలిం అతనిది.
ఓకే.
సలార్ ఎంత బాగా వర్కౌట్ చేశారు వాళ్ళు, తక్కువ రన్ టైం అతన్ని పెట్టి కూడా స్క్రీన్ మీద ఎంత బాగా వర్కౌట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వై ఎందుకు ఇక్కడ ఎందుకు ప్రాబ్లం వచ్చింది అంటే, ఇక్కడ మెయిన్ నాకు అనిపించింది ప్రభాస్ ఇంకా మీదట కష్టపడలేడు.
ఓకే.
తను బాహుబలి వరకే బాగా కష్టపడి బాగా ఒళ్ళు వంచి ఎంతో కష్టపడి బాహుబలి చేశాడు.
హ్మ్.
తర్వాత అంతా నాకు ఏ సినిమాలో కష్టపడ్డాడు అని నాకైతే అనిపించలేదు. తర్వాత తీసిన సాహో కానివ్వండి, తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్, ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన ఇది, ఇంకా చాలా అసలు ప్రభాస్ కష్టపడి చేస్తున్నాడు సినిమాలు అని అయితే నాకు ఎక్కడ అనిపించలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ why ఎందుకు మరి
అంటే లైక్ మీ దృష్టిలో కష్టపడ్డం అంటే ఏంటి భయ్యా మీ దృష్టిలో?
కష్టపడ్డం ఇన్ the sense ఇప్పుడు ఓకే ఇప్పుడు కష్టపడ్డం ఇన్ The sense Prabhas Baahubali టైంలో డూప్ ని డబుల్, ఇప్పుడు బాడీ డబుల్ అనేది ఉంటది.
హ్మ్. అవును.
బాడీ డబుల్ తో వర్కౌట్ చేసేటివి అందరు హీరోస్ చేస్తారు, చిన్న హీరోతో సహా. ఈవెన్ సప్తగిరి లాంటి వ్యక్తులు చిన్న సినిమాలు చేసిన వాళ్ళకు కూడా డూపులు ఉంటారు. I agree for that, నేను కాదంటలేదు.
హ్మ్.
కానీ మోస్ట్ ఆఫ్ the scenes ప్రభాసే ఎన్నో మనం షూటింగ్ వీడియోస్ కొన్ని బయటకు వచ్చినప్పుడు చూసాం. ప్రభాసే రోప్స్ పట్టుకోవడం, రోప్స్ కట్టుకొని ఫైట్స్ చేయడం, ఇవన్నీ కూడా కష్టపడ్డమే కదా. బట్ ఇప్పుడు rajasaab లాంటిది కానీ ఇంకా ముందు వచ్చిన సినిమాల్లో కానీ ఎక్కువ డూప్ను వాడడం, లేకపోతే రన్ టైం ని తగ్గించడం.
ఓకే. హ్మ్.
ప్రభాస్
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు గ్రాఫిక్ ప్రభాస్ ని గ్రాఫిక్స్ చేయడం ఏంటి నాకు అర్థం కాలే. అంటే డాన్స్ మేము అడిగామా బలవంతంగా డాన్స్ చేయించండి ప్రభాస్ తో, మేము డాన్స్ చూడాలనుకుంటున్నాం ప్రభాస్ అని. ఆయనకి పాపం లెగ్ ఇంజరీ అయింది.
హ్మ్.
ఆ లెగ్ ఇంజరీ డాన్స్ చేయకపోతే ఏం కొంపలు మునిగిపోవు. సలార్లో ఏమైనా పాటలు ఉన్నాయా, డ్యూయట్లు ఉన్నాయా?
లేవు.
అది ఇప్పటికీ హాట్స్టార్ లో ట్రెండ్ అవుతుందంటే ఏంటి reason?
లేవు.
Because one and only Prabhas అంటాను నేను. ఇంకా ఏదో అనదర్ రీజన్స్ చెప్తారు, ప్రశాంత్ నీల్ అంటారు, పృథ్వీరాజ్ అంటారు, అంతా nothing.
హ్మ్.
One and only Prabhas. అది ప్రభాస్ వల్లే ఇప్పటికీ స్టిల్ అది అంతటి జనరేట్ అంత పుల్ చేయగలిగాడు ఆ స్టార్ కాబట్టి.
లేదు. హ్మ్.
మరి నువ్వు ఎవరు అడిగారు?
ఓకే.
మరి నిన్ను ఎవరు అడిగారు? మేము అడిగామా డాన్స్ వేయించు, లేకపోతే ప్రభాస్ ని కలర్ఫుల్ గా చూపెట్టు, ఇలా చూపెట్టు, అలా చూపెట్టు. నువ్వు ఎలా చూపెట్టాలనుకున్నా కూడా ప్రభాస్ ని చూపెట్టు మంచిగా. నువ్వు ప్రభాస్ ని గ్రాఫిక్స్ చేయడం ఏంటి?
ఓకే.
గ్రాఫిక్స్ చేస్తే ఎలా చూస్తారు 6 అడుగులు కట్అవుట్ ని? ఎక్కాలి కదా ముందు.
హ్మ్.
లేకపోతే జనాల్ని మనం కన్విన్స్ చేయగలుగుతాం.
అవును.
టెక్నాలజీ ఎంత మారింది, జనాలు ఇది అగ్రి చేస్తారని అనుకున్నావు. People are too smart nowadays, చాలా స్మార్ట్ గా తయారయ్యారు పీపుల్. అందరికీ ఎలా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా దగ్గర అయిందో తెలియదు కానీ మొత్తానికి అందరూ వాడుతున్నారు.
హ్మ్.
ఈవెన్ విలేజెస్ లో కూడా చాలా మంది వాడుతున్నారు ఏఐని. ఏఐ అంటే ఎలా ఉంటుందో తెలుసు అందరికి.
అవును. అవును.
ఈ టైంలో ప్రభాస్ తీసుకొచ్చి నువ్వు డూప్ చేసి పెడితే, అంటే గ్రాఫిక్స్ చేసి పెడితే ఎవరికి నచ్చుతుంది అది?
ఆ! అంటే తెలిసిపోద్ది.
నాకు తెలిసిపోతుంది స్క్రీన్ నేను చూస్తుంటే నేను చెప్పేస్తున్నా, ఈ షాట్ ఈ షాట్ గ్రాఫిక్, ఈ షాట్ ఈ గ్రాఫిక్, ఈ షాట్ ఈ గ్రాఫిక్ అని చెప్తున్నా నా పక్కనోడికి నేను.
అది.
గ్రాఫిక్ షాట్ అంత ఈజీగా తెలుస్తుంటే మొన్న హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ ట్రోలింగ్ పడింది, అంతకుముందు ఆచార్య చిరంజీవికి ట్రోలింగ్ పడింది. ఇన్ని జరుగుతున్నా చూసి కూడా మీరు నేర్చుకోకపోతే ఏంటి ఇంకా చెప్పండి? అంటే ఎదవల్లా కనపడుతున్నారా పీపుల్?
ఆ!
ఏమన్నా చూస్తున్న ఆడియన్స్ ఏమన్నా ఎదవల్లా కనిపిస్తున్నారా? అలా అర్థం చేసుకోరు అనుకుంటున్నారా? ఎందుకు అర్థం కాదు, అర్థం అవుతది.
హ్మ్.
ఈ సహనా సహనా సాంగ్ లో చిన్న లుక్ అట్లా ఒక సెకండ్ అలా చూస్తాడు హీరోయిన్ ని, అక్కడే ఫేస్ కి ఏమైందని ఇన్స్టాగ్రామ్ లో ట్రోలింగ్ చేశారు ప్రభాస్ ని, ఏంటి ఫేస్ అలా ఉందని.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
అలాంటిది జస్ట్ ఆ లుక్ కే ట్రోల్ చేస్తే నువ్వు అంత సాంగ్ లో డాన్స్ వేయిస్తున్నావు ప్రభాస్ ది పెట్టి, నువ్వు గ్రాఫిక్స్ చేసి ప్రభాస్ ని తోలు బొమ్మ పప్పెట్ ఆడినట్టుంది నాకు.
హ్మ్.
ప్రభాస్ డాన్స్ చేసినట్టు అనిపించలేదు, తోలు బొమ్మలు ఆడించినట్టు అనిపించింది అది.
ఓకే.
మరి బాధగా అనిపించదా?
హ్మ్.
నాకు నచ్చింది ఏంటంటే ఓన్లీ కామెడీ మాత్రం బాగా నచ్చింది సినిమాలో.
హ్మ్.
ప్రభాస్ టైమింగ్ బాగా నచ్చింది. ప్రభాస్ చాలా రోజుల తర్వాత కొత్తగా కనిపించాడు.
ఓకే.
లుక్ కానీ, లుక్ పరంగా కానివ్వండి, లేకపోతే యాక్టింగ్ పరంగా కూడా కొత్త దాన్ని కొత్త పందా అంటారు కదా, దాన్ని తీసుకున్నాడు, డైరెక్షన్ మార్చుకున్నాడు, తన డైరెక్షన్ ని
హ్మ్.
ప్రజెంటేషన్ మార్చి బాగా చేశాడు, బాగా అనిపించింది అదంతా కూడా.
అండ్ అండ్ ఇంకోటేంటిదంటే మూవీ అంత అనుకున్న ఎక్స్‌పెక్టేషన్స్ రాకపోవడానికి రీజన్ గూడా మ్యూజిక్ బాలేదంటున్నారు. దీనిపైన ఏమంటారు భయ్యా?
మ్యూజిక్ ఏమవుతుంది, మ్యూజిక్ అంటే ఏమవుతుంది, స్టార్ అనగానే తమను ఒకటే కొట్లు కొడతా ఉంటే అంతసేపు ఎవడికి ఓపిక ఉంటది వినడానికి?
హ్మ్. హ్మ్.
ఎవడికి ఉంటది ఓపిక వినడానికి? అట్లా అంటే ఒక రిధమ్ ఇదంతా చూసుకోకుండా ఊరికే వాయించేస్తే వినరు కదా, దానికి సింక్ అయ్యేలా చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యూజిక్ కూడా నిజంగా నాకు అనిపించినంత వరకు కొంచెం డల్ గానే ఉంది.
అంటే ఫ్యాన్స్
అసలు హర్రర్ లేదు సినిమాలో.
ఆ!
హారర్ హారర్ అన్నారు, హారర్ లేదు,
ఆ!
హారర్ అసలు లేదు, అసలు ఆ కాన్సెప్టే లేదు అక్కడ.
ఫ్యాన్స్ ఫ్యాన్స్ దగ్గర నుంచి ఏమొస్తుందంటే అన్న వార్త, 'ఓజీకి' అంత మంచిగిచ్చి, 'అఖండ తాండవంకి' అంత మంచిగిచ్చి, ఇక్కడికొచ్చేసరికి మమ్మల్ని అంత హ్యాపీ పొందలేదు మ్యూజిక్‌లో అని జెప్పేసంటున్నారు.
మరి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో తమన్కి, అది మరి ఏంటో మరి.
హ్మ్.
ఈవెన్ అఖండ కూడా కమర్షియల్ కమ్ అది రెండు కలిసే, దానిలో కూడా ఒక ఈ గోస్ట్ ఈ టైప్ ఆఫ్ పూజలు, క్షుద్ర పూజలు ఇవి కూడా కలిసి ఉంటాయి. అంటే వీళ్ళకి ఏమన్నా కొంచెం అంటే ఈ హీరోస్ కి అనగానే ఒక ఊపు వచ్చి, ఈ హీరోకి అనగానే ఏమన్నా కొంచెం అలా డల్ అయి కూర్చుంటారా ఏమో మరి, మనకు తెలియదు కానీ మరి ఎందుకు అలా ఉన్నారో.
అవును. హ్మ్.
But Best ఇచ్చి ఉండొచ్చు rajasaab.
okay.
కొన్ని కొన్ని దగ్గరలో మంచిగా హై చేశాడు, మంచి పిచ్చికెళ్ళాడు.
హ్మ్.
కానీ కొన్ని కొన్ని దగ్గరలో అసలు పూర్తిగా ఇట్లా కూర్చోబెట్టేశాడు కామ్గా.
మరేమో మరి.
అండ్ మారుతి గారు ప్రభాస్‌ని
ఇంకా కలెక్షన్స్, కలెక్షన్స్, కలెక్షన్స్ అంటున్నారు. ఆ! చెప్పండి.
మారుతి గారు ప్రభాస్‌ని కరెక్ట్‌గా యూజ్ చేయలేదు. కరెక్ట్‌గా వాడలేదు అని జెప్పేసి చాలా మంది క్వెషన్ మార్క్స్ ఇస్తున్నారు. అది ఎంతవరకు నిజం భయ్యా?
ఇప్పుడు చేయాలంటే ఇప్పుడు ఒకటి ప్రభాస్ గారిని యూజ్ చేయలేదు అంటే, ప్రభాస్ గారు మీకెలా చెప్తే అర్థమవుతది?
హ్మ్.
ఎలా చెప్పినా నెగెటివ్‌గా తీసుకుంటారేమో అని నాకు ఉద్దేశంతో చెప్పలేకపోతున్నాను గానీ, ప్రభాస్ ఒకప్పట్లా కాదు.
హ్మ్. హ్మ్.
బిఫోర్ బాహుబలి వేరు. ఆఫ్టర్ బాహుబలి వేరు.
అవును. ఒక పాన్ ఇండియా స్టార్ అయిపోయారు.
బిఫోర్ బాహుబలి అంటే మీరు ఎంత వంచినా ఆ పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. ఆయన ఓకే. telugu హీరోస్‌లో ఒక అగ్ర కథానాయకుడుగా ఉన్నప్పుడు ఓకే. డైరెక్టర్స్ ఏది కావాలో అది అడిగి చేయించుకోగలిగే సిట్యుయేషన్ ఉండేది.
హ్మ్.
వన్స్ ప్రభాస్ అతను ఒక అమితాబ్ బచ్చన్, ఒక చిరంజీవి ఆ రేంజ్‌కెళ్ళిపోయిన తర్వాత అతన్ని కష్టపెట్టాలన్నా కూడా వీళ్ళకి ఇబ్బందిగానే ఉంటది.
హ్మ్. హ్మ్.
అంటే మోస్ట్ కంఫర్టబుల్ హీరో అనేంతలో ప్రభాస్‌ని ఎట్లా చూసుకుంటున్నారంటే అసలు ఒక మల్లెపూలా చూసుకుంటున్నారు ఆయన్ని. అస్సలు కష్టపెట్టకుండా, అస్సలు బాధ పెట్టకుండా, ఆయన షూటింగ్‌కి రాకపోయినా కూడా చాలు.
ఓకే. హ్మ్.
ఆయన లైక్ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగాది కూడా టీజర్ గ్లింప్స్ ఏదో అండ్ వాయిస్ సంథింగ్ ఏదో రిలీజ్ చేసినప్పుడు వాయిస్ ఎలా వచ్చింది చూడండి.
హ్మ్. స్పిరిట్.
అది ప్రభాస్ చెప్పలేదు డబ్బింగ్. అంటే ఇంకొకటి బిగ్గెస్ట్ మిస్టేక్ rajasaab లో Prabhas voice. Prabhas voice biggest mistake.
Prabhas dubbing చెప్పలేదంటారా?
Prabhas dubbing చెప్పాడు.
ఓన్ వాయిస్.
డబ్బింగ్ చెప్తే దాన్ని ఎలా ఏంటో మరి చాలా దగ్గర అతను లైక్ ఈ మధ్య కాలంలో బయట మాట్లాడుతున్నప్పుడు కొంచెం గొంతు బొంగురు పోయినట్లుగా కొంచెం బేస్ ఎక్కువ బేస్ ఉండి అర్థం కాకుండా మాట అట్లా అట్లా సినిమాలో ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది? ఒక యంగ్ యూత్ అన్నట్లుగా చూపెట్టి,
హ్మ్.
ఓ 25 ఏళ్ళ కుర్రాడు అన్నట్టుగా చూపెట్టి వాయిస్ మాత్రం ఎప్పటిదో లైక్ ప్రెసెంట్ ప్రభాస్ వాయిస్ ఎలా ఉంది అలా చూపెడితే ఎలా సెట్ అవుద్ది?
హ్మ్.
మరేమో మరి వాళ్ళు ఎలా కన్విన్స్ చేద్దాం అనుకున్నారో I don't know. మరేమో మరి.